గతంలో అమ్మహస్తం కింద 9 సరుకులను పంపిణీ చేసిన కాంగ్రెస్ సర్కారు మళ్ళీ సేమ్ సీన్ రిపీట్ చేసుకుంటా అదే స్టైల్లా మళ్ళొక్క కిట్టు పంపిణీ చేసే ఆలోచనలా తెలంగాణ సర్కారు ఉన్నదట. ఇందిరమ్మ అభయహస్తం పేరుతోని అమలుకు శ్రీకారం చుడుతున్నదట కాంగ్రెస్ సర్కారు. ఇంకంతనే కాదు, దేశంలో ఎక్కడా లేని విధంగా నిరుపేదల కోసానికని సన్న బియ్యాన్ని అందరికీ అందేటట్టు చేసుకుంటా రాష్ట్ర సర్కారు తొందరలో ఇంకొక సంచలన నిర్ణయం తీసుకోబోతున్నదట.
దేశంలో ఎక్కడా లేని విధంగా నిరుపేదలకు సన్న బియ్యాన్ని అందిస్తున్న రాష్ట్ర సర్కారు తొందరలో ఇంకో కీలక నిర్ణయం తీసుకోబోతున్నదుల్లా. పేదలకు సన్న బియ్యంతో నిత్యావసర సామాన్ల కిట్ను అందియాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం గట్టిగానే ఆలోచన చేస్తున్నది. గతంలో కాంగ్రెస్ హయాంలో పేదలకు అమ్మ హస్తం పేరుతోని రేషన్ షాపుల 9 రకాల నిత్యావసర సామాన్లనైతే ఇచ్చిందయ్యా. దీంతో పబ్లిక్ కూడా మత్తు హ్యాపీగా ఫీల్ అయ్యిల్లు. ఈ ఏ అయితే ధరల భారం ఉన్నదో వాటి నుంచి కొంత ఊపిరి పీల్చుకున్నట్టే అనిపించేది. ఇక ఇదే స్టైల్లా ఇప్పుడు మళ్ళా ఇదే పథకాన్ని ఇందిరమ్మ అభయహస్తం పేరుతోని అమలు చేయనికే కాంగ్రెస్ సర్కారు పిలాను గట్టిగానే ఎత్తున్నది. ప్రత్యేక రాష్ట్రం వచ్చిన తర్వాత రేషన్ సామాన్లు అన్ని బంద్ అయినాయి. రాష్ట్రంలో ఘనంగా జరుపుకునే బతుకమ్మ, దసరా పండగల పూట కూడా పేద పబ్లిక్ను గత సర్కారు పట్టించుకోలే. బీఆర్ఎస్ హయాంలో రాష్ట్రంలో రేషన్ పంపిణీ అంటే కేవలం బియ్యం ఇచ్చుడే అన్నట్లు ఎవరన్నా చేసింది. పండగలప్పుడైనా మంచి నూనె, కందిపప్పు, చక్కెర ఇంకేమన్నా ఇతరత్ర సామాన్లు అవసరం పడతాయేమో పేదలకు ఇచ్చి పేరు సంపాదించుకుందామనే ఆలోచనే చేయలేదు అప్పటి బీఆర్ఎస్ సర్కారు. గతంలో ఇచ్చే 9 రకాల సరుకులల్లా కోత పెట్టి మొదట బియ్యం, తర్వాత చక్కెర, ఇంకో తర్వాత కిరోసిన్కు కుదించింది. ఇక తర్వాత చక్కెరను కిరోసిన్ను కూడా బంద్ చేసింది. ఇట్లా అన్ని సామాన్లను బంద్ పెట్టి చివరకు బియ్యానికి మాత్రమే పరిమితం చేసింది రేషన్ షాపులను తీసుకునే పబ్లిక్ను. ఇక ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కారు సబ్సిడీ మీద 9 రకాల సామాన్లను 185 రూపాయలకే అందించేది. సప్లై శాఖ రేషన్ షాపులల్లో అమ్మ హస్తం పేరుతోని బియ్యం, కేజీ కందిపప్పు, లీటర్ పామాయిలు, కిలో గోధుమ పిండి, అరకిలో చక్కెర, కిలో ఉప్పు, అరకిలో చింతపండు, 250 గ్రాముల కారం పొడి, 100 గ్రాముల పసుపు, లీటరు గ్యాస్ నూనె ఇచ్చేది. ఇక ఆ అమ్మ హస్తం పథకాన్ని ఇప్పుడు ఇందిరమ్మ అభయహస్తంగా మార్చి తిరిగి ప్రారంభం చేయనీకే కసరత్తు కాంగ్రెస్ సర్కారు గట్టిగానే చేస్తున్నది. ఏదేమైనా ఇప్పుడు కాంగ్రెస్ సర్కారు ఇందిరమ్మ అభయహస్తం పేరుతో చెప్పి కొత్తగా రేషన్ షాపు సామాన్లను ఇయ్యనీకే ముందర ఖర్చుడు వాళ్ళు చేసే ఆలోచన చూసి ప్రతి ఒక్క తెలంగాణ పబ్లిక్ మత్తు సంబరపడబట్టిండ్రయ్యా.